అస్మద్గురుభ్యో నమః. మనము ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో చెడు కర్మ ఫలాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అసక్తుడైన గృహమేది కపటత్వంతోనూ రాజకీయాలతోనూ నిండినట్టి తన సాంసారిక జీవనంలోనే నిలిచి ఉంటాడు. సర్వదా దుఃఖాలనే విస్తరింపజేసుకుంటూ ఇంద్రియ భోగ కలాపాల అధీనంలో ఉంటూ అతడు తన దుఃఖాలను పరిహరించుకోవడానికి కర్మలు చేస్తూ ఉంటాడు. అటువంటి దుఃఖాలను జయప్రదంగా పరిహరించగలిగితే అతడు తనను సుఖిగా భావిస్తాడు. ఇక భౌతిక జగత్తు దుఃఖాలతో నిండి ఉన్నట్టి అశాశ్వతమైన స్థానమని స్వయంగా భగవంతుడే భగవద్గీతలో నిర్ణయించాడు. ఈ భౌతిక జగత్తులో వ్యక్తిగతంగా కానీ లేదా కుటుంబము, సంఘము, దేశము దృష్ట్యా కానీ సుఖమనే ప్రశ్నే లేదు. ఏదైతే సుఖమని చలామణి అవుతుందో అది కేవలం మాయనే. ఇక్కడ ఈ భౌతిక జగత్తులో దుఃఖాలను జయప్రదంగా నివారించడమే సుఖానికి అర్థం. మనిషి చాలా తెలివిగలిగిన రాజకీయవేత్త కాకపోతే అతని జీవితం విఫలమయ్యే రీతిలోనే ఈ భౌతిక జగత్తు తయారు చేయబడింది. మానవ సంఘము మాట ఎందుకు, జంతువులు, పక్షులు, పశువులు కూడా ఆహారము, నిద్ర, మైథునము, సంరక్షణము అనే దేహ అవసరాలను చాలా తెలివిగా తీర్చుకుంటాయి. మానవులు జాతీయంగా, వ్యక్తిగతంగా ఒకరితో ఒకరు పోటీ పడుతుంటారు. జయప్రదులయ్యే ప్రయత్నంలో మానవులందరూ కుటిలత్వంతో నిండిపోతూ ఉంటారు. జీవన సంఘర్షణలో ఎంతటి రాజనీతి బుద్ధి ఉన్నప్పటికీ భగవంతుని సంకల్పంతో ఒక్క సెకండులోనే సమస్తము నశించిపోతుందని మనం సర్వదా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈ భౌతిక జగత్తులో సుఖవంతులము కావడానికి మనం చేసే అన్ని ప్రయత్నాలు కేవలం మాయా కలిగించే మోహమే. కపిల మహర్షి ఇంకా చెప్తున్నారు చెడు కర్మ ఫలాల గురించి మా శ్రీమద్ భాగవతంలో. అతడు అక్కడక్కడ హింస చేస్తూ ధనాన్ని సంపాదిస్తాడు. దానిని అతడు తన కుటుంబ సేవకే వాడినా తాను ఖరీదు చేసిన ఆహారంలో కేవలం అతి కొద్ది భాగాన్నే తింటాడు. ఆ విధంగా అతడు వారి కొరకు అధర్మ మార్గంలో ధనాన్ని సంపాదించి చివరకు నరకానికి పోతాడు అని చెప్తున్నారు. ఏ వ్యక్తి కొరకైతే నేను దొంగతనం చేశానో వాడే నన్ను దొంగ అన్నాడు అనేది ఒక బెంగాలీ సామెత. ఏ కుటుంబ సభ్యుల కొరకైతే గృహమేది నానా రకాల హింసా విధానాలలో ప్రవర్తిస్తాడు వారే ఏనాడు సంతృప్తి చెందరు. మోహంతో గృహమేది అటువంటి కుటుంబ సభ్యులను సేవిస్తాడు. వారిని సేవించడం ద్వారా అతడు నిశ్చయంగా నారకీయ స్థితిలోకి పోతాడు. ఉదాహరణకు ఒక దొంగ తన కుటుంబ పోషణానికి దొంగతనం చేసి పట్టుబడి జైలుకు వెళ్తాడు. ఇది భౌతిక అస్తిత్వానికి సంఘము, స్నేహము, ప్రేమ పట్ల అనురక్తికి సారాంశము. గృహ ఆసక్తుడు తన కుటుంబ పోషణానికి ఏదో విధంగా ధనాన్ని సంపాదించడం నెలకొన్నా అటువంటి హింసా కలాపాలు లేనప్పటికీ తాను తినగలిగే దానికంటే ఎక్కువ తినలేడు. అర్ధసేరు ఆహారం తినే వ్యక్తి తన పెద్ద కుటుంబాన్ని పోషించడానికి ఏదో విధంగా ధనాన్ని సంపాదించవలసి వస్తుంది.
కానీ అతడు తాను తినేదానికంటే ఎక్కువ తీసుకోలేడు. ఒక్కొక్కప్పుడు అతడు తన కుటుంబ సభ్యులందరూ తిన్న తర్వాత మిగిలిన దాన్ని తింటాడు. అధర్మ మార్గాలలో ధనాన్ని సంపాదించిన అతడు తన జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించలేడు. ఇదే మాయ యొక్క ఆచ్ఛాదనమని పిలువబడుతుంది. సంఘము, దేశము, జాతి పట్ల ఉండే మోహపూర్వకమైన సేవా పద్ధతి ఎప్పుడైనా ఎక్కడైనా ఒకే రకంగా ఉంటుంది. ఇదే సిద్ధాంతం పెద్ద పెద్ద దేశాలలో జాతీయ నాయకులకు కూడా అన్వయిస్తుంది. తమ దేశాన్ని సేవించడంలో చాలా గొప్పవాడైన ఒక రాజకీయ నాయకుడు ఏదో అధర్మయుత కార్యం కారణంగా తన దేశ జనులతోనే చంపబడవచ్చు. ఇంకొక రకంగా చెప్పాలంటే మనిషి ఈ మాయా సేవ ద్వారా అధీనంలో ఉన్న ఎవరిని సంతృప్తిపరచలేడు. అలాగే అతడు సేవ చేయడమే తన సహజ స్థితి అయిన కారణంగా సేవ నుండి కూడా బయట పోలేడు. జీవుడు సహజంగానే భగవంతుని అంశ. కానీ అతడు భగవంతుడికి సేవ చేయాలన్న విషయాన్ని మర్చిపోయి తన ధ్యాసను ఇతరులను సేవించడంలోనే మళ్ళిస్తాడు. ఇదే మాయ అనబడుతుంది. ఇతరులను సేవించడం ద్వారా అతడు తానే ప్రభువుని తప్పుగా భావిస్తాడు. కుటుంబ యజమాని తనను కుటుంబ నాయకునిగా భావిస్తాడు లేదా దేశనేతగా భావిస్తాడు. కానీ నిజానికి అతడు సేవ చేస్తున్నాడు. ఆ విధంగా మాయను సేవించి క్రమంగా అతడు నరకానికి పోతాడు. అందుకే తెలివి కలిగిన వాడు కృష్ణ చైతన్యానికి వచ్చి తన సమస్త జీవితాన్ని, సంపదను, సమస్త బుద్ధిని, సమస్త వాక్శక్తిని భగవత్ సేవలోనే వినియోగించాలి అనుకుంటాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం తత్సత్.